హాయ్ అండి, నమస్తే. నేను భోగాది అండి. ఇప్పుడు కొన్ని చిక్కుడుకాయలు, కొన్ని హార్వెస్ట్ ఉందండి, కాయలు కోసుకుంటాను. ఇదిగోండి చిక్కుడుకాయలు, విత్తనాలు బాగున్నాయండి, ముదిరిపోయినాయి చక్కగా. అంటే అడిగిన వాళ్ళకి ఇస్తా కానండి. అయితే అసలు మార్కెట్లో రకరకాలు వస్తాయండి. ముదిరితే చాలు విత్తనం, చిక్కుడు మొలిచేస్తాయి మీకు. చక్కగా సేకరించుకోవాలి, తెచ్చుకుని ఎండబెట్టుకుని దాచుకోవచ్చండి. ఇదే సీజను చిక్కుడుకాయలు రకరకాలు కాయించుకోవాలి అనుకున్న వాళ్ళు మట్టుకి రైతు బజార్ నుంచి కానీ మార్కెట్ నుంచి తెచ్చుకుని దాచుకోవచ్చండి, దాచుకోవచ్చు. వాళ్ళు సీడ్స్ కూడా, విత్తనాలు కూడా తీసి, కూరకి విత్తనాలు కూడా తీసి ఎండిపోతున్నాయి అనుకోండి, అప్పుడు విత్తనాలు కూడా తీసి అమ్ముతారండి. అది కూడా మీరు తెచ్చుకోవచ్చు చక్కగా. మనం వేరే వాళ్ళని అడిగి తీసుకునే వాళ్ళకన్నా అట్లా తెచ్చుకున్నాం అనుకోండి, మనకు బాధ ఉండదండి. మనం వద్ద తెచ్చుకుని రకరకాలు కొని తెచ్చుకుని దాచుకోవచ్చు. అంటే కూరకని తెచ్చుకున్న వాటిలో కూడా ఉంటాయండి, చూడండి, ట్రై చేయండి మీరు అండి. ఇప్పుడు మళ్ళీ చెట్టు చిక్కుడు అయితే ఎప్పుడు కాస్తానే ఉంటుందండి. పాకేదైతే కూడా వస్తుంది రాదు చెప్పలేం, కానీ సరిగ్గా బాగా రాకపోయినా చెట్టు చిక్కుడు అయితే బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ చెట్టు అయిపోద్ది అనుకుంటే చెట్టు చిక్కుడుకి మట్టుకి తెగులు వచ్చిందనుకోండి, అచ్చంగా ఇక అది పేనుబంక అయితే సన్న నల్ల పురుగు వస్తుంది కదా, సన్న దోమ, దానికి ఇదేనండి అచ్చంగా మీకు బూడిద చాలు. బూడిదని మించిన ఇది మనకి ఉండదన్నమాట. బూడిదే మెయిన్. ఎప్పుడు పేనుబంక పురుగు మట్టికి అయితే మట్టికి పరద్దండి. దానికి మనం బూడిద చల్లుకుంటే చాలు. దీన్ని ఫస్ట్లోనే కాకరకాయ చూసారా, ఇదిగోండి కాకరకాయ. కాకరకాయ తెల్ల కాకరకాయలండి. ఫస్ట్లో అయితే మూర మూర వస్తాయి, అంటే పీటు పీటు పైనే ఉంటుంది అన్నమాట కాయ. ఇప్పుడు కొంచెం తగ్గిపోయినాయి, కానీ అప్పుడు కొత్తలో అయితే ఫస్ట్ మొదలైనప్పుడు పెద్ద పీటు కాయలండి ఇవి. నా దగ్గర గ్రీన్ కాయ అంతే ఉంది, పెద్ద కాయ. ఇది కూడా నేతి బీరకాయ అండి. అసలు నేతి బీరకాయలు చాలా మంచిదంటండి. చర్మానికి కూడా చాలా మంచిదంట. అయితే నేను మీ కాయలు అంత ఇదిగా కాయించుకుంటున్నారు కదా, ఏంటండి కారణం అంటారండి. ఏమీ లేదండి. నేను పేడ తెచ్చుకుని ఇదిగోండి నా డ్రమ్ములో చూడండి, ఇదిగోండి పేడ, ఇదంతా పేడేనండి. ఈ పేడ ఇదిగో ఇది టీ పొడిలాగా వర్మీ కంపోస్ట్ అయిపోద్దండి. ఇదిగో ఇదే నాకు కారణం అండి. ఇదిగోండి వానపాములు చూసారా, అదిగో ఎక్కడ చూసినా ఇదిగోండి ఇంతంతలా వానపాములు ఉంటాయండి, పెద్ద పెద్ద వానపాములు ఉంటాయి. ఇదే కారణం అండి నాకు. నేను ఏమి వేయనండి, పేడ ఒకటి వేస్తాను. పేడ వర్మి కంపోస్ట్ అయిపోద్ది కదా, ఇది తీసేసుకుని వేరే వాటిలో పోసేసుకుంటా ఉంటాను. మళ్ళీ దీంట్లో పేడ, ఎండిన పేడ వేసుకుంటే మళ్ళీ 30 డేస్లో 20 డేస్కే చేసేస్తున్నాయండి. చాలా ఎక్కువ ఉంటాయి నా దగ్గర పాములు అయితే. నేను వీటిలోనే పెట్టేస్తాను, తీసుకొచ్చి పోస్తానండి. మినపపప్పు నీళ్ళు చాలా చాలా బలం అండి, చాలా బలం. నేను అవి మట్టుకి మినపప్పు నీళ్ళు పోస్తూ ఉంటాను. ఇదే కారణం అండి. అదిగో చూసారుగా, ఇది టీ పొడిలాగానే ఉంటుందండి అచ్చంగా. ఇక ఇదిగోండి ఇట్లా అయిపోద్ది పేడ. ఇది ఇగోండి పేడ, ఈ పేడ అట్లా చేసేస్తాయండి ఇవి. అవి చేసేసి ఇగో వాళ్ళు, నేను అస్సలు మట్టి వాడను. మట్టి వాడినా ఇది వరకు మట్టి ఉంటుంది కదా, దాంట్లో పావంతు తీసుకుని ఇది మళ్ళీ మూడొంతులు వేసేసుకుంటాను. ఇట్లా ఇది వర్మి కంపోస్ట్ లాగా చేసుకుని దాన్ని మూడొంతులు మట్టి కొంత వాడతానండి. అదే కారణం అండి. నా మాన్నారని నారులు పోసేసుకున్నానండి. నా దొడ్డి కలకల్లాడుతుంది, అన్నీ బాగుండే. అంత ఇంట్రెస్ట్ తీసుకునేదాన్ని కాదు, లేకపోతే మొత్తం బెండలు, వంగలు, టమాటాలు తోటలాగా అయిపోయినాయి. ఇది బెలూన్, ఎల్లో బెలూన్ లాగా వస్తాయి కదండి ఆ టమాటా. అప్పుడు మొన్న పోసుకున్నదేనండి, నెల రోజుల క్రితం చెట్లు ఇవి. నేను అయిపోయినాక మళ్ళీ పీకేసినాక నారు పోసుకుంటూ ఉంటానండి. నెలకోసారి నారైతే ఏముందండి, టమాటా గిల్లి పోసేస్తే వచ్చేస్తుంది. టమాటా నారుకి ఏం పెద్ద ఇదేం అక్కర్లేదండి. కాకపోతే పెట్టేటప్పుడు మట్టికి మళ్ళీ 3 నెలల తర్వాత మట్టి పెడతానా, ఈ పేడ మళ్ళీ ఆ మట్టి తీసేసుకుని దాంట్లో మూడొంతులు పేడ వేసుకుని కలిపేసి పెట్టేసుకుంటా. అదే కారణం అండి నా చెట్లకి. ఇప్పుడే టమాటాలు వస్తున్నాయి నాకు. ఇవి అయితే మరి పెద్ద సైజు నారు పోసుకున్నా నేను. వేరే చోట పెద్దవి కనిపిస్తే మెట్రో వెళ్ళినప్పుడు అవి తెచ్చుకుని నారు పోసుకున్నానండి. ఏమొస్తాయో తెలియదు, ఇగో ఎంతెంత అవుతాయో తెలియదు ఇంకా నాకు. ఇంకా ఇప్పుడు అంటే నెక్స్ట్ ఒక వారం తర్వాత నాకు వచ్చేది ఎక్కువ ఇవే ఉంటాయండి. టమాటా ఎక్కువ ఉంటుంది. ఇదిగోండి మళ్ళీ నారు పోసుకున్నాను. ఇదైతే మటుకి గ్రీన్ చక్క అస్సలు నాకు మామూలుగా అయితే 2 అయిపోయినాయండి. ఇప్పుడు రెండు సార్లు నారు పోసుకుని పెట్టుకుంటాం కూడా అయిపోయింది. ఇదిగోండి కాస్తానే ఉండే. ఈ చెట్టు గ్రీన్ జిప్రా అండి. అంటే ఇదిగో ఇట్లా ఉంటుంది గ్రీన్ జిప్రా అంటే. అని ఎందుకన్నారంటే అదిగో అదొక ముదురాకు గ్రీన్ ఉంటుందండి కాయ, కిందేమో ఒక వేరే కలర్ ఉంటుంది. అందుకని ఇదిగో మళ్ళీ ముగ్గేటప్పుడు కూడా వేరుగా ఉంటుందండి. ఇదిగో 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 చూసారా, ఇదిగో ఇట్లా ఉంటాయి. బాగా కాయలు కాస్తాయండి అసలు బాగా. ఒక చెట్టు 5 నెలలు ఇదేనండి నా టమాటా తోట. ఈ లైన్లో భలే వస్తుందండి. అయితే గాలి అది చిన్న సందు కదా ఇది, అందువల్ల అనుకుంటా. ఇవి కూడా గ్రీన్ జెబ్రేనండి. నేను జల్లుకున్నాను విత్తనాలు, ఇప్పుడే వస్తున్నాయి. కరోనా అంటున్నారులేని గబగబా నార్లు పోసేసుకున్నాను అన్నీ అనమాట. ఫ్రూట్స్ కూడా చాలా మంచిదండి. ములక్కాయలు ఉన్నాయి కానండి, ములక్కాయలు ఉన్నాయి కానీ అవి లావు అవుతాయండి కొంచెం, ఇంకొంచెం సన్నగానే ఉండయి. ఉండటానికి ఒక 8 కాయలు ఉన్నాయి, 8 కాయలు ఉన్నాయి కానీ కొమ్మని అసలా అప్పుడు నిజమేనండి, నేను కొట్టేస్తా కొట్టేస్తా కాస్తుంది అని చెప్పారు యూట్యూబ్లోను. నేను ఈ చెట్టుని తీసేద్దాం అనుకుంటున్నాను. నాకు 5-6 నెలల నుంచి ఒకే ఒక కాయ కాస్తుంది, ఒక కాస్తుంది, మళ్ళీ తర్వాత ఇంకో కాయ వస్తుంది. అందుకు కొట్టేద్దా కొట్టేస్తా అన్నాను. అంటే అయితే ఇట్లా కాస్తుందండి, మరి పూత బాగానే వస్తుంది. ఇదిగోండి చిన్న చెట్టేనండి. ఇదిగోండి ఇదిగోండి ఈ బకెట్లో పెట్టుకున్నాను నేను. బకెట్లో అండి, పెయింట్ బకెట్లో పెట్టుకున్నానండి ఈ చెట్టు. అయినా పర్వాలేదండి, పెయింట్ బకెట్లో పెట్టాను. వైట్ వంకాయలే ఉన్నాయండి, <laughs> తెల్ల వంకాయలండి, కోడిగుడ్డులాగా కోడిగుడ్డులాగా ఉంటాయి. ఇదిగోండి చెర్రీ టమాటాలు. <laughs> వీటందం ముందులు, వీటందం ఎంత అందమేనండి నిజంగా. ఇగో <laughs> 10, 20, 30 కాయైనా కానీ గుప్పు డబ్బు. చెర్రీ టమాటా ఎంత పెరుగుద్దోనండి, 10 అడుగులు పెరిగిపోతుంది చెర్రీ టమాటా. నేనైతే ఇంకా దేనికి పనికి రావులే అని తినేస్తా రోజు వచ్చి నేను.
హాయ్ అండి, అందరూ బాగుండారా? నేను కూడా బాగుండానండి. నేను కూడా ఈరోజు చాలా పెద్ద హార్వెస్ట్ చేసుకున్నాను. కొంచెం రోజుకన్నా ఎక్కువ చిక్కుడుకాయలతో హార్వెస్ట్ అండి. అందరూ మొక్కలు ఆనందంగా మొక్కలు పెంచాలండి, ఆరోగ్యంగా ఉండాలి. అది నేను చిక్కుడుకాయలు చూసారా, పొద్దుంచి నేను చాలా సేపు పట్టిందండి, గంట పట్టింది నాకు హార్వెస్టు. ఈరోజు అయితే గంట పట్టిందండి హార్వెస్టు. చిక్కుడుకాయలు చూసారా, చిక్కుడుకాయలు ఇదిగోండి, బీరకాయలు అండి, బీరకాయలు ఇదిగో సోచోలు రెండే కోసుకున్నా అండి, చిన్నవి కోసుకున్నా. మనం చూసారుగా 4 కోసుకున్నా, పెద్ద పెద్ద కొంచెం పెద్దగా అయినాయండి, చిన్న సైజు సరిపోతాయిలే అని రెండే కోసుకున్నాను నేను. ఇంత పిందెలు అయితే చాలా ఉన్నాయండి. నా ఇంకా ముందు హార్వెస్ట్లో అయితే సోచలేను బెంగళూరు బీరకాయ. అయితే ఇదిగోండి వంకాయ అండి, వంకాయ. ఇదిగో టమాటా, 2 రకాల టమాటా, చెర్రీ టమాటా అండి. అబ్బా ఎంత అందంగా ఉంటాయో కదండి. ఇగో నాకు చాలా చాలా ఇష్టం అండి, తీయ ఉంటున్నాయి ఇవి. ఇవేమో గ్రీన్ జెబ్రా కాయలండి. ఇక 4 నెలల నుంచి కూడా ఈ కాస్తానే ఉన్నాయండి. నాకు 2 సార్లు అయిపోయింది, పీకేసి మళ్ళీ పెట్టుకున్నాను. మళ్ళీ కూడా తోట రెడీ అవుతుంది. అయినా ఇది కాస్తానే ఉంది. ఇది ఒక్కటే చెట్టు ఉంది. అప్పుడు నేను ఆన్లైన్లో తెప్పించుకుని ఈ సీడ్స్ వేసుకున్నానండి. గ్రీన్ జెబ్రా అంట. వేరే వాళ్ళు కోసుకుని హార్వెస్ట్లో గ్రీన్ జెబ్రా అని చెప్తే నేను నాకు అర్థమైంది అప్పుడు. అయితే ఇగోండి కాకరకాయలు, కలవారి కూర, కాకరకాయ కూర అంటారు కదండి. అయితే ఒకప్పుడు మాట అది, ఇప్పుడు ఏం కాదండి. ఎంత తక్కువ నూనె వేసుకుంటే ఉంటే అప్పుడు ఆరోగ్యం. ఇప్పుడు కాకరకాయలండి మంచిది కదా, షుగర్ వాడికి అందరూ బాగా తింటారు కదా. ఈ బీరకాయలండి, నేతి బీరకాయలు. నేతి బీరకాయ అండి చట్నీ బ్రహ్మాండంగా ఉంటుందండి. చట్నీ చాలా బాగుంటుంది, పప్పులో కూడా బాగుంటుందండి ఈ బీరకాయ. నేతి బీరకాయ మామూలు బీరకాయ కన్నా పప్పులో నేతి బీరకాయ చాలా బాగుంటుంది. ఈ చట్నీ చాలా బాగుంటుందండి. మళ్ళీ నాన్ వెజ్ తినేవాళ్ళు అయితే ఎండ్రాయిలు వేసుకుని వండుకుంటారంట. రేలు ఎండ్రాయిలు అవి వేసుకుని కూడా వండుకుంటారంట. నేతి బీరకాయ టేస్ట్ బాగుంటాయి అండి. చర్మానికి చాలా మంచిదంటండి నేతి బీరకాయ. చర్మ వ్యాధులకి నేతి బీరకాయ చాలా మంచిదంట. అందుకని నేతి బీరకాయ తొందరగా నెలలోనే కాసేస్తుందండి నేతి బీరకాయ. అయితే నల్లని, ఇది మామూలు నేతి బీరకాయ అండి, నల్లగా ఉంటుంది అది, పీటున్నర అట్లా ఉంటుంది. ఇంత బారుందండి, ఇంత బారు ఉంటుంది, చాలా పెద్ద కాయలు వస్తున్నాయి. అవి అయిపోయినాయండి. మళ్ళీ ఇప్పుడు మనం పెట్టుకున్నా కదా, అది ఇప్పుడే పాగుతుంది, అవి కూడా వస్తాయి మెల్లిమెల్లిగా తర్వాత తర్వాత. ఈ హార్వెస్ట్ బాగుంటే కనుక మీరు నాకు సబ్స్క్రైబ్ ఎవరన్నా చేసుకునే వాళ్ళు ఉంటే నా ఛానల్ చూసేవాళ్ళు చేసుకోండి. మళ్ళీ గంట అయితే కొట్టండి, బెల్ కొట్టండి. అయితే నేను చూడండి, లైకులు కొట్టట్లేదండి. చూస్తున్నారు కానీ లైకులు కొట్టలేదు. లైకులు కూడా కొట్టండి ప్లీజ్.